కడ్తల్లో కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల భవనాన్ని ప్రారంభించిన మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి. కడ్తల్ మండలం జమ్ములబావి తాండాలో చెంచులకు 26 వ్యవసాయ పంపు సెట్లను పంపిణీ చేసిన మంత్రి జూపల్లి కృష్ణారావు. రంగారెడ్డి జిల్లా కడ్తల్ మండల కేంద్రంలో కస్తూరిబా గాంధీ పాఠశాల భవనాన్ని భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా భవనాన్ని ప్రారంభించి అనంతరం మండలంలోని జమ్ముల తాండాలో 26 మంది రైతులకు వ్యవసాయ పంపు సెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని, ఈ విషయంలో ప్రజలు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, రుణమాఫీ విషయంలో ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని, 35,000 కోట్లతో రైతులకు రుణమాఫీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు ఐల శ్రీనివాస్ గౌడ్, యాట నరసింహ ముదిరాజ్, బిక్యా నాయక్, బిచ్చా నాయక్, అడ్డాల రాములు గౌడ్, ముత్యా నాయక్, రవికాంత్ గౌడ్, యాదగిరి రెడ్డి, అడ్డాల మహేందర్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
కార్యక్రమం చేయాలని చిన్నారులకు పనిచేస్తూ ఈ పాఠశాల గురించి ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు, DO గారు చెప్పడం జరిగింది. 2021 సంవత్సరంలో చిన్నారి అనూష అనే అమ్మాయి 10కి 10% జీపీఏ సాధించడం, దాని తదుపరి సంవత్సరాల్లో మండల స్థాయిలో మొదటి స్థానంలో నిలిచడం, దాని తదుపరి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే వ్యక్తిత్వాన్ని పెంపొందించే దిశలో ఈ పాఠశాల బోధన ఉండాలని ముందుకు తీసుకెళ్తా ఉన్న మరి ఉపాధ్యాయ సోదరిమణులు, ప్రిన్సిపల్ గారు చేస్తా ఉన్న కృషిని, అదేవిధంగా తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఈరోజు ఇక్కడ ఉన్న మా నాయకుల ప్రోత్సాహం వలన ఈరోజు పిల్లలు బాగా చదువుతా ఉన్న తరుణంలో వారికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఇంతకుముందే చెప్పారు, విద్యను, వైద్యాన్ని గత 9 సంవత్సరాలుగా గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విస్మరించింది. దాని పరంగా ఇబ్బంది జరుగుతూ ఉంది అని ఆలోచన చేసి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించిన మంత్రిగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారే వారు రాబోయే కాలంలో విద్యకు, వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో మేము చెప్తా ఉన్నాం మా ఎమ్మెల్యే గారికి, మా గౌరవ ఎంపీ గారికి కూడా, ఎక్కడ విద్యా అవకాశాల గురించి ఏ అవసరం ఉన్నా నేను కానీ మా పెద్దలు కృష్ణారావు గారు కానీ ఈ ప్రాంతానికి, ప్రత్యేకంగా కల్వకుర్తి నియోజకవర్గానికి, కడతాలకు సంబంధించిన మరి ఈ ప్రాంత వాసులందరికీ కూడా మా వరకు తప్పకుండా కృషి చేస్తామని మీరు చెప్పిన 2-3 అంశాలు ఉన్నాయి. పాఠశాల విద్యకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తదుపరి ఇప్పుడు మీరు చెప్పిండ్రు, మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలి.